జై గురుదత్త. ఈరోజు ఒక మంచి శుభవార్తతో మీ ముందుకు రావడం జరిగింది. కంచి కామకోటి పీఠాధిపతులైనటువంటి 70వ పీఠాధిపతులైనటువంటి శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారు ఉత్తర పీఠాధిపతిగా మన తెలుగువారైనటువంటి బ్రహ్మశ్రీ దుడ్డు ధన్వంతరి శర్మ గారి సుపుత్రులైనటువంటి బ్రహ్మశ్రీ సత్యవేంకట సూర్యసుబ్రహ్మణ్య గణేశ శర్మ గారికి ఈ పీఠాధిపత్యం ఇస్తున్నాము అని ఈరోజు వార్తాపత్రికల్లో చూసి ఈ విషయాన్ని మీ అందరికీ కూడా తెలియచేయాలా అన్న ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది. చూడండి, ఇప్పటికీ ఈ నిర్ణయాన్ని చాలాసార్లు వాయిదా వేశారట. ఎందుకనయ్యా అంటే అది చూడండి, ఆ పీఠాధిపత్యం ఇప్పటివరకు 70వ పీఠాధిపతిగా కూడా ఎటువంటి నిర్విరామంగా నిరాటంకంగా జరుగుతూ వచ్చింది. మరి వీరి తర్వాత ఉత్తర పీఠాధిపతిగా ఎవరు వస్తారు అని అందరం కూడా చాలా ఆతుర్దాగా ఎదురు చూస్తున్న సమయంలో ఈ నిర్ణయం రావడం ఇది నిజంగా కూడా మనందరం చాలా సంతోషించదగ్గ విషయము. కాబట్టి అటువంటి పీఠాధిపత్యం మన తెలుగువారికి లభించడం కూడా మనం ఎంతో ఆనందించదగినటువంటిది, అభినందించదగ్గ విషయము. కాబట్టి మనందరం కూడా ఏదైనా ఒక ధర్మానికి సంబంధించి, ఒక శాస్త్రానికి సంబంధించి, ఒక పండుగకు సంబంధించి ఏదైనా ధర్మ సందేహం ఏదైనా వస్తే మనం కంచి పీఠాధిపత్యాన్ని ప్రామాణికంగా తీసుకొని మనం ఈ పండుగలు, పర్వదినాలు వారు చెప్పిన దాన్ని అనుసరించి మనం చేస్తూ ఉంటాము. కాబట్టి అటువంటి పీఠాధిపత్యాన్ని ప్రకటించడం ఇది ముఖ్యంగా ఈ నెల 30వ తేదీ అక్షయ తృతీయ నాడు వారికి యోగ పట్టాన్ని ఇవ్వడము, అదేవిధంగా శంకర జయంతి నాడు మే నెల 2వ తేదీ వారిని ఉత్తర పీఠాధిపతిగా ప్రకటించడం జరుగుతుందని వార్తాపత్రికలో చూసాం. ఇది మీ అందరికీ తెలియజేయాలన్న ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది. జై గురుదత్త.